Botsa Satyanarayana ఇప్పుడు మీడియాతో మాట్లాడుతున్నారు. ఇప్పుడు అలా చూద్దాం.
కేంద్ర ప్రభుత్వం దాని మీద వచ్చి ఒక సభను కూడా జరిపింది. ఎక్కడ? పార్లమెంట్లో. రాష్ట్రపతి గారు, ప్రధానమంత్రి గారు, లోక్సభ స్పీకర్ గారు, రాజ్యసభ చైర్మన్ గారు, వైస్ ప్రెసిడెంట్ గారు, అపోజిషను ఖార్గే గారు డయాస్ మీద చూసాం మనం అందరూ. ఇంకా వారితో పాటు లెజిస్లేటివ్ అఫైర్స్ మినిస్టర్ గారు మనం చూసాం. రాజ్యాంగం గురించి, దాన్ని దాన్ని అమలు జరపడం గురించి, రాబోయే తరాలకి దాని మీద ఉన్న ఇది అన్నిటినీ కూడా ఓ రెండు మంచి మాటలు చెప్పారు. ఆ రెండు మంచి మాటలు మనం అందరం కూడా విన్నాం. ఆ స్ఫూర్తిని మనం పుణికిపుచ్చుకున్నాం. ఇక ఆ ప్రభుత్వం వచ్చి ఒక హెచ్ఆర్డీ డిపార్ట్మెంట్ వచ్చి ఒక లేఖ రాసింది, ఇది విద్యార్థి దశ నుంచే దీన్ని చేయాలి కాబట్టి చేయమంది. దానికి బదులుగా మన దగ్గర మాక్ అసెంబ్లీని పెట్టారు. ముఖ్యమంత్రి గారు దానికి ఒక కార్యక్రమం పెట్టారు. దాంట్లో అపోజిషన్ లీడర్ ఎక్కడున్నారండి? నేను ఎక్కడున్నాను? వాళ్ళు లోక్సభ అసెంబ్లీ అంటే మా లీడర్కి వచ్చి మీరు స్టేటస్ ఇవ్వలేదు. ఇచ్చిన స్టేటస్ ఇచ్చిన మరి మా కౌన్సిల్లో మరి నన్ను పిలవాలి కదా. ఇంక ఇంకేం రాజ్య రాజ్యాంగ స్ఫూర్తి? అక్కడే రాజ్యాంగ తూట్లు పొడి చేస్తే, అక్కడే రాజ్యాంగ తూట్లు పొడి చేస్తే ఇంకా మీకు ఇంకా రాజ్యాంగ స్ఫూర్తి ఏంటి? దాని మీద లేఖ రాశాను. chandrababu అనుమతులు మీరు నలభై సంవత్సరాల ఇండస్ట్రీ మీది, రాజ్యాంగాన్ని ఈ రకంగా పరిరక్షించడం ఈ రకంగా తూట్లు పొడిస్తే ఎక్కడికి వెళ్తుంది, ఇది ఏం జరుగుతుంది అని రాశా. ఇక్కడ అక్కడ నుంచి Botsa Satyanarayana కాదు, పేరు కాదు, అక్కడ ఆలోచన చేయాలి కదా. అది చెప్తాను. అంటే ప్రతి దాన్ని రాజకీయం, ప్రతి దాన్ని ఆలోచన. ఉనికినే సహించకపోతే, పక్కన కూర్చోవడానికి సహించకపోతే ఇంక మీరు రాజ్యాంగం గురించి మాట్లాడు నాన్సెన్స్ అది. చెప్పండి, నేను చెప్తారు. అవును, జగన్ గారు వెళ్ళలేదు కాబట్టి జగన్ గారిని ఫోటో ఫోటో రో మీ మీ మీరు జగన్ గారు వెళ్ళలేదు కాబట్టి జగన్ గారు మొన్న ఆ భక్తులు వారి తరపున వారి వారిని వారి ఫోటోని తీసుకెళ్ళి ఆ దేవదేవుడికి ఆయన దగ్గర పెట్టి మా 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 నాయకుడు రాలేకపోతున్నాడు, వారి తరపున కూడా ఆయన మిమ్మల్ని మిమ్మల్ని ప్రే చేసుకుంటున్నాము, మేము మీకు అని వాళ్ళు చెప్ప చెప్పడానికి వెళ్ళలేటో దానికి వచ్చి మీరు మీ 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 బుర్రది మా బుర్రది అది కాదు, మీ బుర్రది మా బుర్రది కాదు, మీ మీ తాలూకు ఆలోచన మా ఆలోచన ఇది. అందుకే నేను అంతవరకు వెళ్ళను. ఇగో నేను ఎప్పుడు కూడా ఒకటి మాట చెప్తున్నాను, నేను ఎవరితోని ఏ విషయాన్ని పోల్చుకోను. ఒకసారి తప్పు జరిగితే ఆ తప్పును మళ్ళీ రిపీట్ అవ్వకుండా చూసుకుంటున్నాం. ఆ రోజు chandrababu ఫోటో పెట్టుకుని వెంకటేశ్వర స్వామి దగ్గర వెళ్ళినప్పుడు మంచి కార్యక్రమాన్ని తెలుగుదేశం వాళ్ళు వాదించారు. ఇప్పుడు కూడా అదే వాదించారు వీళ్ళు కూడా. అది తప్పైతే ఇది తప్పే, అది రైట్ అయితే ఇది రైటే, నేనేం వాదించను. ఇంకోటి చెప్పు, ఓకేనా? Okay, bye, see you.
ప్రభుత్వం వచ్చి ఇన్వాల్వ్ అయ్యి మీరు మీరు వచ్చి కొనుగోలు చేసి మళ్ళీ తిరిగి అది మార్కెటింగ్ చేస్తున్నప్పుడు ఎంతైతే ఆ డిఫరెన్స్ వచ్చిందో దాన్ని కేంద్రాన్ని వచ్చి అడిగి వచ్చిన తర్వాత వచ్చి రీయింబర్స్ చేసుకోవాలి ప్రభుత్వం. ఇది అనాదిగా జరుగుతుంది ఆంధ్ర రాష్ట్రంలో. ఏమైనా ప్రతిపక్షంగా మేము కానీ మాట్లాడితే ఇవి వీళ్ళు రాజకీయం చేస్తున్నారు, రాజకీయం మాట్లాడుతున్నారు అని చెప్పి మమ్మల్ని నిందలేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. మొక్కజొన్నకు సంబంధించిన మార్కెట్ ద్వారా కేంద్రాలను ఎందుకు మీరు ఏర్పాటు చేయట్లేదు? ఇప్పటికే రెండు వేల రెండు వందలు రెండు వేల మూడు వందలకు అమ్మవలసినది పదిహేను వందలు పద్నాలుగు వందలు పదహారు వందలు అమ్ముకునే దుర్భర పరిస్థితి ఇవాళ రాష్ట్రంలో ఉంది, మన ప్రాంతంలో ఉంది. ఇప్పటికే రైతు వచ్చి బక్క చెప్పుకునే పరిస్థితిలో ఉంటున్న ఈ నేపథ్యంలో ఏ మంత్రి గారు ఆలోచన చేయండి. మీరు ఈ ప్రాంతానికి చెందినవారే కదా. ముఖ్యమంత్రి గారి కంటే అక్కర్లే, ఎందుకంటే వాళ్ళకి రైతు రైతు సమస్య అక్కర్లే. పెద్ద పెద్ద బడాబాబుల గురించి ఆలోచన చేస్తుంటారు. విశాఖపట్నంలో ఎక్కడున్నాయి, ఏ ప్రాంతంలో భూములు ఉన్నాయి, ఏది రూపాయికి ఇచ్చేద్దాము, దాని నుంచి ఏ విధంగా బ్యాక్ డోర్ లో దోచుకు తిందాము. నిన్న మన పేపర్లో చూశాను, ప్రభుత్వం ఒకటి రెండు జీవోలు కూడా ఇచ్చింది. రియల్ ఎస్టేట్ సంస్థలకి ప్రభుత్వం ప్రభుత్వ భూముల్ని వాళ్ళకి ఇస్తున్నప్పుడు దానికి ఎందుకు పారదర్శకతతో ఆ కార్యక్రమాన్ని చేయట్లేదు? ఎందుకు ఓపెన్ గా వాటికి వచ్చి టెండర్లు పిలిచి మీ ఆలోచన విధానాన్ని దాంట్లో పొందుపరిచి, ప్రభుత్వ విధానాన్ని పొందుపరిచి దీనికి రండి, ఎవరు ముందు వస్తారో కమ్ ఫార్వర్డ్ అని ఎందుకు చేయట్లేదు? ఎందుకు లోపల లోపల వచ్చి ఇన్నర్ సర్కిల్లో ఒప్పందాలు చేసుకుని పైకి వచ్చి ప్రభుత్వ భూముల్ని, ప్రభుత్వ ఆస్తిని, ప్రజా ధనాన్ని ఎకరా రూపాయికి, వంద రూపాయలకి, లక్ష రూపాయలకి ఏ రకంగా మీరు ఇస్తున్నారు కోట్లాది రూపాయల తాలూకు భూముల్ని? ఎప్పుడైనా రాష్ట్రంలో ఇలాంటి కార్యక్రమాలు జరిగినాయా? జరిగితే చెప్పండి, ఉదాహరణ చెప్పండి. రోజు పత్రికల్లో రాస్తుంటారు కదా, ఐదు సంవత్సరాల్లో ఈ ప్రభుత్వం చేసిన అంటుంటారు కదా మీరు. ముందు ప్రభుత్వం వచ్చి ఇన్వాల్వ్ అయ్యి మీరు మీరు వచ్చి కొనుగోలు చేసి మళ్ళీ తిరిగి అది మార్కెటింగ్ చేస్తున్నప్పుడు ఎంతైతే ఆ డిఫరెన్స్ వచ్చిందో దాన్ని కేంద్రాన్ని వచ్చి అడిగి వచ్చిన తర్వాత వచ్చి రీయింబర్స్ చేసుకోవాలి ప్రభుత్వం. ఇది అనాదిగా జరుగుతుంది ఆంధ్ర రాష్ట్రంలో.